నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
చిన్నపిల్లల ఆలన పాలన చూసే అంగన్వాడీ టీచర్ ప్రాణాన్ని జగన్ ప్రభుత్వం బలిగొందని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, కొత్తపేట నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ బండారు సత్యానందరావు అన్నారు. ఆత్రేయపురం మండలం సదరు గ్రామంలో అంగన్వాడీ టీచర్గా పనిచేస్తున్న కొత్తపల్లి శాంతకుమారి గుండెపోటుతో మరణించడం విచారకరమని బాధను వ్యక్తం చేశారు. న్యాయం చేయాలంటూ గత ముప్పై తొమ్మిది రోజులుగా పోరాటం చేస్తున్న అంగన్వాడీలు జగన్ ప్రభుత్వం నేడు ఉద్యోగాల నుండి తొలగిస్తామని బెదిరింపుతోనే మనోవేదనకు గురై గుండెపోటు వచ్చి చనిపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. శాంతకుమారి కుటుంబాన్ని పరామర్శించి అండగా ఉంటామని తెలిపారు. ప్రభుత్వం తక్షణమే శాంతకుమారి కుటుంబాన్ని ఆదుకుని తగిన న్యాయం చేయాలని కోరారు. శాంతకుమారి కుటుంబానికి ఆర్థిక సాయం అందించి కుమారుడికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని డిమాండ్ చేశారు. అంగన్వాడీ టీచర్ కుటుంబాన్ని ఆదుకోవాలని చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్లడం జరిగిందని, తగిన సహాయాన్ని తెలుగుదేశం పార్టీ అందిస్తుందని సత్యానందరావు తెలిపారు. అనంతరం అంత్యక్రియలకు బయలుదేరిన శాంతకుమారి శవయాత్రలో సత్యానందరావు పాల్గొని శవపేటికను మోశారు. ఈ కార్యక్రమంలో ఆత్రేయపురం మండల పార్టీ అధ్యక్షుడు ముద్దునూరి వెంకట్రాజు, అమలాపురం పార్లమెంట్ తెలుగు యువత అధ్యక్షుడు చిలువూరి సతీష్ రాజు, ఆత్రేయపురం సర్పంచ్ గెడ్డం సుధా, కాకి సూరిబాబు తదితరులు పాల్గొన్నారు.
మన ఆయాలు ఇలాంటి వాళ్ళు ఎక్కువ ఉంటారు అందులో.
లీడర్స్ అండి, sector leader, Project leader ఉందండి మాకు.
leader, union union leader. ఎవరమ్మా ప్రాజెక్ట్ లీడర్?
వెంకటలక్ష్మి గారండి, వద్దుపరు వెంకటలక్ష్మి గారు ఉన్నారు కదండి, ఆవిడే మొత్తం ప్రాజెక్ట్ అంతటికి ఐదు వేల ఐదు వందల డెబ్బై మందికి ఆవిడ లీడర్.
అవునండి, అవునండి. మొత్తం టోటల్ కొత్తపేట ప్రాజెక్టుకి
అవును సార్, వద్దుపరు ఆవిడ. నేను మండలానికి సార్.
మాట్లాడారు, విషయం తెలియజేసాం.
తెలిసిన వెంటనే సత్యానందం గారు ముందు చంద్రబాబు ఫోన్
వీళ్ళ
నిజంగా మీరు ఇలా రావడం మాకు చాలా హ్యాపీ అండి.
మాట్లాడారమ్మా.
వాళ్ళ దృష్టికి పంపించాం. వాళ్ళు వాళ్ళు కూడా చెప్పారు, మీరు వెళ్ళి వాళ్ళు పలకరించండి, మరి కొంచెం అండగా ఉండండి, ఏదన్నా సహకారాలన్నీ మనం మన తరపు నుంచి చేద్దాం అని కూడా చెప్పారు.
నేను ఆత్రేయపురం సెక్టర్ లీడర్ సార్.
నువ్వు సెక్టార్ లీడర్ అమ్మా, ఆత్రేయపురం సెక్టార్.
అవును సార్.
ముప్పై ఎనిమిది రోజులు.
ఇలాంటి పరిస్థితి ఎప్పుడు లేదు కదా మన ప్రాజెక్ట్ పెట్టాక.
లేదు సార్, ఇదే కాదండి, ఈ అమ్మాయి కాదు సార్, మాకు యష్మా ఒకటి ఇచ్చారు కదా సార్, దానివల్ల
ఇప్పుడు ఎనిమిది ఒక ఇరవై ముప్పై ఏళ్ళు అయింది మీ ప్రాజెక్ట్ పెట్టి. ఎస్మా ఇప్పుడు ఎరగం ముప్పై ఏళ్ళలో ముప్పై ఏళ్ళ ఎస్మా ఎరగం మీకు ఎప్పుడు కూడా ఈ ఇందుకు ఎంతకాలం సమ్మె చేసే పరిస్థితి కూడా ఎప్పుడూ లేవు.
ఈ మాకు నిజంగా లేవండి. మహారాష్ట్రలో అక్కడిక్కడ చేశారు కానీ ఇన్ని అరవై రోజులు చేసినా కానీ యష్మాలు ఇవ్వలేదండి.
అవును, ఇక్కడ మన స్టేట్లో
జియో నెంబర్ రెండు షోకాజ్ నోటీస్ ఇచ్చారు కానీ నిన్న మాతోటే భోజనం చేసింది.
మీరు ఆడలేదు.
అలాంటి మనిషి ఈ రోజు ఇలా ఉందండి
మనిషి ఆ టెన్షను, కంగారు, అక్కడికి వెళ్ళాలి, పోతాయి, ఉద్యోగం భద్రత, ఉద్యోగం తీసేస్తే ఏదైనా
అంటే జాబులు పోతాయి మీ వాళ్ళ లాస్ట్ రోజు అన్నారు సార్. అంతే మాకు భయ భయం వేసేస్తుంది, మాకు భయం వేస్తుందండి. మమ్మల్ని భయక్రాంతి చేసేస్తున్నారు ఏంటంటే డ్యూ- డ్యూటీలో జాయిన్ అవుతారా లేదా అంతే.
బతకడం ఎలాగనేది, ఇప్పుడు ఎలా బతుకుతావు ఏంటనేది, ఉద్యోగ భద్రత.
షోకాస్ నోటీస్ ఇచ్చేసారండి మాకు. మాకు ఇచ్చినా కూడా మేము పర్వాలేదు, మాకు యూనియన్ అండుందని షోకాస్ నోటీస్ వాళ్ళు మాకు మాకు ఖచ్చితంగా జాయిన్ అయిపోవాలన్నారు సార్. మమ్మల్ని మమ్మల్ని అంతలాగా భయభ్రాంతులు చేసేస్తున్నారు.
ఉమ్.
మాకు
ఏ.
మానసికంగా టెన్షన్ గురి చేసేసారండి వీళ్ళు. మానసిక టెన్షన్ గురి చేసేసి.
మానసికంగా చేస్తున్నారు. వీళ్ళు ఈవిడే కదండి, ఈ రోజు ముప్పై తొమ్మిది రోజులకి ఎంతో మంది టీచర్స్ వర్క్ హెల్పర్స్ కూడా చనిపోయారండి.
ఉమ్. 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 ఎన్- ఉమ్.
ఈవిడ ఒక్కతే కాదండి, నిజంగా ఎంతో మంది ఆయాములు చనిపోయారు. ఈ రోజు మా తోటి వరకు మా మా బాధ ఏంటంటే మా తోటి ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నది ఈ రోజు ఎలా ఉందంటే మాకు అసలు తీరని వేదనేనండి.
అవును.
ఈ రోజు అందరూ టీచర్స్ అందరూ మొత్తం కొత్త నుంచి వచ్చేసారండి.
ఉమ్. ఉమ్.
ఇందాక వెళ్ళవలసి ఉంటే మరి ఈరోజు టెంట్ ఖాళీగా ఉండిపోతుంది.
మళ్ళీ వెళ్ళారు. వంద అందరు ఇక్కడికి వచ్చి వెళ్ళారమ్మా అందరూ.
ఇక్కడికి వచ్చారండి, వచ్చి అదే తీసుకుని వెళ్ళారు సార్.
ఉమ్. నాకు ఇప్పుడే ఒక అరగంట క్రితం తె- ఇవన్నీ తెలిసినండి బయలుదేరాను. కానీ నాకు వేరే ప్రోగ్రాం ఉన్నాను, కవర్ రావడం లేట్ అయింది.
సరే, ఎయిట్ థర్టీ నైన్ లోపు అలా అయిపోయిందండి.
మీ ఆఫీస్ స్టాఫ్ వచ్చారమ్మా?
మా ఇంటికి అయిపోయింది.
ఐసిడిఎస్ నుంచి ఎవరైనా వచ్చారా
ఉమ్.
ఏంటి సార్?
మీ ఆఫీస్ నుంచి?
దా సార్, గబ్బర్ సింగ్ గారు అక్కడ
మీరు ఆ పక్కన.
అది ఛార్జింగ్ అయిపోయిందండి.